ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రోవెర్బ్ పెరల్స్ అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయం నాలుగో వచనములోని మొదటి భాగాన్ని చదువుకుందాం. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అనే అంశము యొక్క మొదటి భాగాన్ని గతంలో మనం విన్నాం. ఈరోజు రెండవ భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నేటి భాగములోని ముఖ్య అంశం ఏమిటంటే, దైవ సేవకుల శాపాలు విశ్వాసులకు తగులుతాయా? ఈ అంశము మీద వాక్యాధారాలతో నేను చెప్పిన విషయాలను వీక్షకులందరూ అర్థం చేసుకొని వాక్యాన్ని గ్రహించాలని మనవి చేస్తున్నాను. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు. ఇక్కడ హెబ్రీ భాషలో గాలి అంటే ఆత్మ అని ఉంది. ఆత్మ అనగా మానవ ఆత్మ. దేవుడు విత్తే విత్తనము దేవుడిచ్చిన అధికారము లేక దేవుడిచ్చిన అనుమతికి పోలికగా ఉన్నది. దేవుడు అనుమతిస్తేనే మనము ఏదైనా ఒక పని చేయగలం. అదే దేవుడు మనకిచ్చే ఆలోచన లేక అధికారము లేదా తలాంతు లేక మినా. ఇప్పుడు దేవుని సేవకులు యొక్క శాపాలు విశ్వాసులకు తగులుతాయో లేదో తెలుసుకొనుట కొరకు బైబిల్ గ్రంథములోని ఒక ఉదంతాన్ని జ్ఞాపకం చేస్తాను. ఒకానొక సందర్భంలో యేసు ప్రభుని శిష్యులు యేసు ప్రభు కొరకు బస సిద్ధపరచాలని సమరయుల గ్రామములో ప్రవేశించారు. వారు సమరయుల గ్రామములో ప్రవేశించి అనేక మందిని యేసు బస కోసం స్థలాన్ని అడిగారు. కానీ ఆ గ్రామస్తులెవ్వరూ కూడా యేసుకు స్థలం ఇవ్వలేదు, యేసును చేర్చుకోలేదు. అది చూచిన యేసు శిష్యులలో యాకోబు, యోహానులు, ప్రభువా, ఏలియా చేసినట్లు ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయునట్లు మేము ఆజ్ఞాపించుట నీకిష్టమా అని అడిగారు. అప్పుడు యేసు ప్రభు వారి తట్టు తిరిగి వారిని గద్దించాడు. ఈ విషయం మనకి లూకా రాసిన సువార్త తొమ్మిది అధ్యాయము యాభై ఐదో వచనములో వ్రాయబడి ఉంది. ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను. ఎందుకు యేసు తన శిష్యులను గద్దించాడు? ఈ శిష్యులెవరు? ఈ శిష్యులిద్దరూ జెబెదయి కుమారులు. ఈ జెబెదయి కుమారులకు యేసు బొయనెర్గేస్ అని పేరు పెట్టాడు వీరిద్దరికి. యేసు చేత బొయనెర్గేస్ అనే బిరుదాంకితము చేయబడిన ఈ శిష్యులు యేసును అడిగిన ఒక మనవిని యేసు తిరస్కరించాడు, గద్దించాడు. ఆ మనవి ఏమిటంటే, యేసును చేర్చుకొననటువంటి సమరయులను ఏలియా వలె ఆకాశము నుండి అగ్ని దిగి కాల్చివేయునట్లుగా మేము ఆజ్ఞాపిస్తాము, అనుమతివ్వండి అని అడిగారు. ఇక్కడ ప్రార్థనా పరులు కూడా తెలుసుకోవలసిన ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని నేను మీ ముందుంచుతున్నాను. చాలామంది ప్రార్థన చేసేటప్పుడు వాగ్దానాలు ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తారు. వాగ్దానాలు ఎత్తి పట్టి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడని, జవాబిస్తాడని కొంతమంది నమ్మకం. ప్రియులారా, ఇక్కడ వీరిద్దరూ యేసు ప్రభు వారిని అలా అడగటంలో పాత నిబంధనలోని ఒక వాక్యాన్ని సపోర్ట్గా జోడించి దేవుణ్ణి అడుగుతున్నారు. వారు సపోర్టెడ్గా తీసుకున్నటువంటి ఆ రెఫరెన్స్ ఏమిటంటే, రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయం పది పన్నెండు వచనాలలో ఉన్నటువంటి ఏలియా అగ్నిని కురిపించి వంద మందిని, ఇద్దరు అధికారులను అగ్ని చేత దహించినటువంటి సందర్భాన్ని జోడిస్తున్నారు. చాలామంది లాయర్లు, జడ్జిలు గతంలోని కొన్ని కోర్టుల తీర్పులను ఉదాహరించి తాము తీర్పు చెప్పినట్లు లేక తాము వాదించినట్లు వీరిద్దరూ కూడా ఆ పాత నిబంధనలోని వాక్యాన్ని జోడించి యేసును ఒత్తిడి చేస్తూ ఉన్నారు. యేసు తన రాక యొక్క ఉద్దేశాన్ని ఎరిగిన వాడై వారిద్దరి యొక్క ఆలోచనను, అభ్యర్థనను నిర్ద్వందంగా తోసిపుచ్చాడు. కనుక ప్రియులరా, ఏదైనా ఒక వాక్యాన్ని జోడించి ప్రార్థిస్తే జరిగిపోతుంది అని అనుకోకండి. ఆ వాక్యము కూడా దైవ సంకల్పానికి తగినదై ఉండాల. దేవుని ప్రేమ లేక దేవుని ఉద్దేశము లేక కొత్త నిబంధన సంకల్పమునకు తగినదై ఉన్నప్పుడే ఆ వాక్యము జోడించి చేసే ప్రార్థన ఫలిస్తుంది. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా అండి? ఫుట్ నోట్లో యేసు ఏమన్నాడో మనము చదువుతాం. మీరు ఎట్టి ఆత్మగలవారో మీరెరుగరు. మనుష్య కుమారుడు మనుషుల ఆత్మను రక్షించుటకే గాని నశింపచేయుటకు రాలేదనెను. మీరు ఎట్టి ఆత్మగలవారో మీరెరుగరు. ఇక్కడ దేవుడు ఎందుకు వారికి అనుమతి ఇవ్వలేదు? బొయనెర్గేస్ అనే బిరుదాంకితము చేయబడిన శిష్యులు వీరు. కానీ యేసు వీరికి శపించుటకు అనుమతి ఇవ్వలేదు. యాకోబు యోహానులకు అనుమతి ఇవ్వని దేవుడు ఈనాటి కాలములో ఏ సేవకునికి కూడా విశ్వాసులను శపించే అధికారాన్ని ఇవ్వడు. నన్ను అడిగితే సమరయులు యేసును చేర్చుకోలేదు. ఈరోజు విశ్వాసులు యేసును చేర్చుకున్నవారు, యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొంది ఆయనను ధరించిన వారు. ఏవో కొన్ని కారణాల వల్ల మందిరానికి ఏదైనా ఒక సందర్భంలో మానేసినప్పుడు, లేక సేవకుడు అడిగిన కానుకను ఇవ్వలేనప్పుడు వారు భయపడిపోతూ ఉంటారు, సేవకుడు శపిస్తాడేమో అని. ప్రియులారా, ఈ విషయాన్ని మీరు స్పష్టంగా గ్రహించండి. దేవుని సేవకులకు శపించే అధికారము లేదు లేదు. ఇక్కడ జేమ్సు జానులకే కాదండి, ఎవరికీ కూడా అట్టి అధికారము ఇవ్వబడలేదు. అపోస్తలుడైన పౌలు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్పాడు. దయచేసి మీరు చిత్తగించండి. అపోస్తలుడైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఎనిమిదవ వచనం, పడద్రోయుటకు కాక మిమ్ములను కట్టుటకే ప్రభువు మాకు అనుగ్రహించిన అధికారమును అంటాడు. అంటే విశ్వాసికి మేలు కలిగించే మాటలు మాట్లాడే అధికారాన్నే దేవుడి సేవకులకు ఇచ్చాడు. కానీ విశ్వాసులను కూలగొట్టుటకు, లేక విశ్వాసులను శపించుటకు, విశ్వాసులను రోగగ్రస్తులను చేయుటకై మాట్లాడే అధికారమును దేవుడు ఏ సేవకునికి ఇవ్వలేదు. గనుక ఇక్కడ గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అనే మాటను దేవునికి అన్వయిస్తే ఈరోజు చాలామంది ఆశిస్తున్నారు, కానీ దేవుని నుండి వరములను కూడా పొందుకోవటం లేదు. ఎందుకు వరములను పొందుకోలేకపోతున్నారు కొంతమంది? కారణము వారి యొక్క ఆత్మ యొక్క స్థితిని బట్టి వారు పొందుకోలేకపోతారు. మన ఆత్మ ఎట్టిదో మనకు తెలియదు, కానీ మన ఆత్మ ఎట్టిదో మన ప్రభువుకు తెలుసు. ఇక్కడ యాకోబు యోహానుల ఆత్మ ఎట్టిదో వారికి తెలియదని ప్రభువే చెప్తున్నాడు. కనుక మన ఆత్మల యొక్క స్ఫూర్తిని, ఉద్దేశాల్ని ఎరిగిన దేవుడు గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అన్న వాక్య ప్రకారంగా అనేక మందిలో ఉన్న ప్రతీకార ఆత్మను బట్టి, అనేక మందిలో ఉన్న పగ తీర్చుకునే ఆత్మను బట్టి అనేక మందిని దేవుడు ఈరోజు తన అధికారము అనే విత్తనాన్ని లేక తన అనుమతి అనే విత్తనాన్ని ఇవ్వటం లేదు. అయితే ఎవరైతే దేవుని మనస్సును కలిగి ఉంటారో, క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అని వాక్యం చెప్తుంది గనక ఆ క్రీస్తు సంకల్పము వంటి సంకల్పములు కలిగిన వారు, క్రీస్తు ఉద్దేశాలు వంటి ఉద్దేశములు కలిగిన వారు తప్పకుండా వారి యొక్క ఆత్మస్థితిని బట్టి దేవుని నుండి అనుమతిని, అధికారాన్ని పొందుకుంటారు.
గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటూ ఉండగా మనందరము కూడా క్రీస్తు యేసు కలిగిన మనస్సు కలిగి ఉన్నప్పుడు, మన ఆత్మ క్షమించే ఆత్మ అయినప్పుడు, మేలు చేసే ఆత్మ అయినప్పుడు, కనికరము చూపే ఆత్మ అయినప్పుడు తన అధికారము, తన అనుమతి అనే విత్తనాన్ని విత్తుతాడు. తప్పకుండా అటువంటి వారికి దేవుడు తన యొక్క కృపను విస్తరింపచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు కనుక మేమందరము క్షమించే వారముగా, ప్రేమించే వారముగా, కనికరము కలిగిన వారముగా మేముండి నీ విత్తనము అనే అధికారాన్ని, నీ విత్తనము అనే అనుమతిని పొందుకొని ఈ లోకములో నీకు మహిమకరంగా బ్రతికే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.